కేసీఆర్ గారికి పొలం బాట పట్టాలని విపక్షంలోకి వచ్చినాక కానీ అర్థం కాలేదు. ఇది రాజకీయాల కోసమే పొలం బాట తప్పితే జనం బాట మరిచిన కేసీఆర్ గారికి ఇంకా ప్రజల ఎజెండా ఏందో తెలియని పరిస్థితిలో ఉన్నాడు. 3 నెలలకే రాజకీయాల్లో పతనమవుతున్నామని తెలిసిన తర్వాత ఈరోజు తన జనంలో కనపడడం అనేది చాలా విచిత్రంగా ఉంది. 10 ఏళ్ల క్రితం మర్చిపోయిన జనం రాజకీయాల కోసం ఇప్పుడు అవసరం వచ్చిండ్రు. రైతులు అరగోస పెట్టి ఆత్మహత్యలు చేసుకున్నా కూడా ఎప్పుడు పట్టించుకొని కేసీఆర్ ఎన్నికల్లో ఓడిపోగానే నల్గొండ అని, వరంగల్ అని ఎక్కడెక్కడో తిరిగే పరిస్థితి వచ్చింది. ఇదే అధికారంలో ఉన్నప్పుడు రైతుల గోస వినుంటే ఆయనకి ఈ గోస పట్టేది కాదు. ఇవాళ ఎన్నికల్లో నెగ్గడం కోసం జనంలోకి వస్తున్నాడు తప్పితే, ఎన్నికల్లో అవకాశం కొరకు జనంలోకి వస్తున్నాడు తప్పితే అసెంబ్లీకి కూడా రాని కేసీఆర్ ఇవాళ ఎన్నికల్లో తను నష్టపోతున్నాను తెలిసిన తర్వాత ఇవాళ జనం గుర్తొచ్చిండ్రా మీకు. నల్గొండ జిల్లా రైతుల నోట్లో మట్టి కొట్టి రైతుల అంశాలు పక్కన పెట్టిన నువ్వు ఇవాళ రైతుల కోసం పొలం బాట అని వస్తుంటే అందరూ నవ్వుపోదురుగాక. ఉనికి కోసం రైతు బాట తప్పితే పొలాల్లో పంటలు నష్టపోతుంటే, పండిన పంటలు రోడ్ల మీద ఆరబోసుకొని ఎండబెట్టుకొని మొలకలెత్తినా పట్టించుకొని కేసీఆర్ ఇలా రైతుల కోసం మొసలి కన్నీరు కారవడం చూస్తుంటే మాత్రం చాలా విచిత్రంగా ఉంది. ఇలా రైతు పంట కొనకపోతే ఏ విధంగా రైతు నష్టపోయిండో కనీసం తెలియదు. కాబట్టి ఇలా రైతులు నన్ను నష్టం చేసిందనే ఉద్దేశంతో మళ్ళా ప్రాధేయపడడానికి ఇలా పొలం బాట అని పట్టిన జనం బాట విడిచిన కేసీఆర్ గారిని రైతులు కాదు కదా ఇంకెవరు నమ్మే స్థితిలో లేరు. ఎన్నికలు రాజకీయాలు తప్ప రైతుల సమస్యలు ప్రజల సమస్యలు పట్టించుకొని కేసీఆర్ గారిని ప్రజలు నమ్ముతారని అనుకోవడం అనేది డొల్ల. ఇప్పటికైనా ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా అధికార పక్షంతో సహకరించే విధంగా ఉండండి. మీరు నీళ్ళు ఇవ్వకపోతేనే మీ ప్రాజెక్టులో డొల్లతనమే ఇలా రైతులకి కష్టాలు తీసుకొస్తున్నది. ఇలా అప్పులు తీసుకొచ్చి వేల కోట్ల అప్పులు తీసుకొచ్చి రైతుల నోట్లో మట్టి కొట్టిన పరిస్థితి. పవర్ పేరు మీద, ఉచిత కరెంట్ పేరు మీద ఇలా పవర్ను అమ్ముకొని ఇలా ఏ విధంగా రైతులకు నష్టం చేసిండో కూడా రేపు భవిష్యత్తులో తెలుస్తుంది. ప్రతి 20 సంవత్సరాలకు సౌత్ ఇండియాలో పర్టికులర్గా 1903 నుంచి మొదలు పెడితే 23, 43, 63, 83, 2003, 2023 ప్రతి 20 సంవత్సరాలకు ఇలాంటి నీటి ఎద్దడి అనేది సౌత్ ఇండియాకు ఒక ఎఫెక్ట్, అంటే ఒక ప్రభావం ఉన్నది. అది ఎల్నినా లానినా ఎఫెక్ట్తో. కర్ణాటకలో కనీసం ప్రజలు కన్నీళ్లు మింగుతూ బతుకుతున్న పరిస్థితి ఉన్నది. తెలంగాణలో ఇంకా రైతులకు అలాంటి పరిస్థితి లేదు, ప్రజలకు ఆ పరిస్థితి రాలేదు. అయినా కూడా ఈరోజు గగ్గోలు పెడుతున్న కేసీఆర్ను చూస్తే నవ్విపోదురుగాక. కట్టిన కాళేశ్వరం శనేశ్వరం అయ్యింది, లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగమైంది. ఇలా వాటితోనే రాజకీయాలు చేసుకోవడానికి తెలంగాణ అస్తిత్వాన్ని వదిలిపెట్టి ఇలా భారత రాష్ట్ర సమితి అని ఎప్పుడైతే తను రాజకీయాల కోసం తెలంగాణను వదిలేసి వెళ్ళిపోయిండో అప్పుడే ప్రజలు తను పట్టించుకోవడం మర్చిపోయిండ్రు. ఇప్పుడు ఎన్ని రైతుల కోసం మొసలి కన్నీళ్లు కార్చినా ఎవరూ పట్టించుకోరనే అంశాన్ని గుర్తుంచుకుంటే మంచిది. రైతులను, ప్రజలను ఆదుకునే బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. వాటికి సంబంధించిన అంశంలో అధికారులకు సరైన సూచనలు ఇవ్వడం జరిగింది కాబట్టి మీరేం బాధపడాల్సిన అవసరం లేదని ఇలా టీఆర్ఎస్కు లేదంటే బీఆర్ఎస్కు ఒక హితవు.